జై Srimannarayana. Welcome back to my channel. నవరాత్రులు కంప్లీట్ అయిపోయినాయి కదండి. ఈ నవరాత్రుల్లో మేము నైన్ డేస్ కూడా లలిత పారాయణం చేసుకున్నాము. నైన్ డేస్ ఒక్కొక్కరి ఇంట్లో చేసుకున్నాము. కానీ చాలా అంటే చాలా బాగా జరిగినాయి అండి తొమ్మిది రోజులు కూడా. అలానే అమ్మవారి రూపాలు కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. నైన్ డేస్ మేము చాలా నిష్టగా చేశారు అందరూని. అమ్మవారిని చూడ్డానికైతే రెండు కళ్ళు సరిపోవట్లేదండి. అయితే ఈ నవరాత్రుల్లో ఉల్లి వెల్లుల్లి తినరు కాబట్టి నేను దొండకాయ కర్రీ ఎలా చేయాలో చూపిస్తా. ఇప్పుడు ఫ్రై చేసుకోవాలండి. ఇవి లైట్గా ఫ్రై చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. అంటే ఎక్కువ కాకుండా లైట్గా వేయించుకొని తీసుకోవాలి. ఇప్పుడు మసాలా గ్రేవీ కోసము పల్లీలు ధనియాలు వేయించుకోవాలి. కొంచెం లైట్గా ఆయిల్ వేసి వేయించుతున్నాను నేను. ఇందులోనే ఇలాచి లవంగ చెక్క కూడా వేసుకోవాలి. కొన్ని కాజు గ్రేవీ కోసం కాజు పల్లీలు వేస్తున్నానండి. ఎందుకంటే ఆనియన్ లేదు కాబట్టి మనకి ఇదే గ్రేవీలా వస్తుంది. కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలనుకునే వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇవి లైట్గా వేయించుకొని ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న రెండు టమాటాలు కూడా వేసుకోవచ్చు. వేసుకొని వేయించుకోవాలి పచ్చివాసన పోయేంత వరకుని. ఇందులోనే కొంచెం అల్లం ముక్క వేసుకోవాలండి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడం కాబట్టి ఓన్లీ అల్లం వేసుకోవాలి. వేసుకొని లైట్గా వేయించుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. ఇందులోనే కొంచెం కొత్తిమీర వేసి వేయించుకోవాలి. వేయించుకొని పక్కకు పెట్టుకొని గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే కడాయిలో ఆయిల్ వేసుకొని ఇందులో కొంచెం బిర్యానీ ఆకు, ఇలాచీలు రెండు వేసుకొని పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. వేయించుకొని గ్రైండ్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలండి. వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇది మనకి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఆయిల్ సపరేట్ అయ్యింది చూసారా. ఇందులోనే కొన్ని దొండకాయ ముక్కలు మనం వేయించి పెట్టుకున్న దొండకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. వేసుకొని ఇందులోనే కొంచెం పసుపు వేసుకొని మగ్గించుకోవాలి. కొంచెం కొంచెం మగ్గించుకున్న తర్వాత మనకు టేస్ట్కి సరిపడిన సాల్ట్ వేసుకొని కారం కారం కూడా మీరు ఎంత తింటారో అంత చూసుకొని వేసుకోవాలి. వేసుకొని కొంచెం వేయించుకున్న తర్వాత వాటర్ పోయాలి. వాటర్ కొంచెం ఎక్కువనే వేసుకోవాలండి, ఎందుకంటే దొండకాయ కొంచెం ఉడకడానికి టైం పడుతుంది. సిమ్లో పెట్టుకొని చాలాసేపు వేయించుకోవాలి. చూసారా, దగ్గరకు అయిపోయింది కదా. ఇలా మసాలా గ్రేవీ కర్రీ రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి ఈ నవరాత్రుల్లోని మనం కార్తీక మాసంలో కూడా ఉల్లి వెల్లుల్లి వాడం కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, నవరాత్రులు దిగ్విజయంగా జరిగినాయి కదా. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.